సార్ చెప్పండి ఇక్కడ దగ్గరలో ఇప్పుడు మీకు మీ ప్రాంతంలో ఏదైతే ఉంది ఈ సిద్ధం సభ ఏర్పాటు చేసి ఎలా అనిపిస్తుంది మాకు ఎంతో ఆనందంగా ఉంది మా వెనకటి రోజుల్లో ఇంతమడికి ఇప్పుడు ఇంతలో సభ జరిగింది ఈ ఏరియాలో ఈ అద్దెంకి కాన్స్టిట్యూషన్లో మా కోర్చిపాడు మండలంలో ఇంతమడికి ఇప్పుడు లేదు మళ్ళీ కూడా జరగదు ఇది ఒక మా అదృష్టం ఈ టైంలో మేము సర్పంచ్ కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టడం మా వైవి సుబ్బారెడ్డి గారు అనువిరెడ్డి అన్నగారు ఇక్కడ పెట్టియటం ఎంతో సంతోషంగా ఉంది ఇంత సభ చూస్తామని మేము అసలు అనుకోలేదు రేపు జనం కూడా ఇదంతా చెయ్యాలనే పండగ వాతావరణంగా ఉంది ఇంక రేపు ఎలా ఉండదు అనేది మీరే ఊహించుకోవచ్చు అంత భారీగా జరుగుతుంది కానీ సార్ ఇక్కడ సుమారు పదిహేను పదిహేను నుంచి ఇరవై లక్షల మంది దాకా అంచనా వేస్తున్నారు వాళ్ళందరికీ ఎలాంటి భద్రతలు ఏర్పాటు చేస్తున్నారు ఏంటి మీ పార్టీ వాళ్ళకి సరైన వసతులు అన్నింటిలో వాటర్ కానీ ఫుడ్ కానీ ఈ రావడానికి పోవటానికి వెళ్ళటానికి కానీ పార్కింగ్ కానీ మొత్తం అన్ని వసతులు చక్కగా ఇప్పుడు మొత్తం యంత్రాంగం అంతా ఇక్కడనే పనిచేసి అందరు సరైన వసతులు కల్పిస్తుంది అందుట్లో ఎలాంటి అనుమానాలు లేవు ఇప్పుడు మీరు సిద్ధం అంటున్నారు పక్కన చూస్తే ప్రతిపక్ష పార్టీ కూడా మేము సంసిద్ధమే అంటున్నారు రేపు జనం తెలుస్తారు వాళ్ళు సంసిద్ధమో మేము సిద్ధమో సిద్ధం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం వనుకుబడుతుంది ఈ సభలు చూసి ఈ సభతోటి అయిపోతారు అంతమంది జనం రాబోతున్నారు రేపు ఇప్పుడు అంటున్నారు ఎంతమంది జనం వస్తున్నారో జనం చూసి వనుకుపోతున్నా అంటున్నారు కానీ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ అటు చూస్తే చంద్రబాబు నిర్వహించే సభలు చూస్తే అది జనం అన్నారు కదా అసలు వాళ్ళిద్దరు కలిసినా జనంలో ఏమీ లేదు పవన్ కళ్యాణ్ గుండా ఉరిగేది ఏమీ లేదు ఈ సిద్ధం సభ చూసిన కాల్చి వాళ్ళకి ఒనుకు పుట్టి పోయి అక్కడ వాళ్ళిద్దరు అంత ధైర్యం ఉంటే మోడీ కాడికి వెళ్ళేందుకు వాళ్ళని చుట్టూ తిరగడం వాళ్ళ మధ్యలో ఆడటం ఢిల్లీ చుట్టూ ఎలక్షన్ ఏడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఢిల్లీలో కాదు ఆడికి వెళ్ళి వాళ్ళని చుట్టూ తిరగాలని పని లేదు ఏడా ఏడా చూడమన్నా ఈ సిద్ధం ఈ సభతోటి వణుకు పుట్టిద్ది వాళ్ళకి అంతే జనం తగిలింది చంద్రబాబుకు కూడా అంత భారీగా ఉండబోతుంది సిద్ధం సభ మా నియోజకవర్గంలో కానీ ఇప్పుడు ఇప్పుడు మీ ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారు అతను కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ జగన్ నా నాలుగు పిల్లమని అన్నాడు కదా ముఖ్యమంత్రి గారు జగన్ పట్టుకుని నా నాలుగో పెళ్ళం అన్నాడు పవన్ కళ్యాణ్ ఆయనకి ఎప్పుడు అదే అలవాటు కాబట్టి అసలు మాట మాట్లాడతాడు మా జగన్ అలాంటి మాటలు మాట్లాడు ఆయనకు ఒక పెళ్ళావా లేదా ఇంకొకట ఇంకొకట ఆ వ్యవహారాలు ఉంటాడు కాబట్టి అసలు మాట్లాడుతుంటాడు మేము అలాంటివి మాట్లాడడం లేడీస్ గురించి అసలు మాట్లాడడం అసలు ఎలా ఉంటుంది ఇప్పుడు ఈ సిద్ధం సభ తర్వాత మీ అద్దె నియోజకంలో అసలు మీ పార్టీ గ్రాఫ్ పెరిగింది అంటారా భారీగా పెరగబోతుంది రికార్డు చుట్టూ పోతున్నాడు రెడ్డి గారు మీరే చూస్తారు మరి ఇప్పుడు చెప్పండి అటు చూసినట్లయితే నారా లోకేష్ ఏమన్నా అంటే ఇప్పుడు మీరు వైసీపీ అందరూ దౌర్జన్యం వ్యవహరిస్తున్నారు నా దగ్గర రెడ్ బుక్ ఉంది అందులో అందరూ మీ అందరి పేర్లు నోట్ చేసుకున్నాను రేపు అధికారం వస్తే ఒక్కళ్ళు కదా ఆ రెడ్ బుక్ తీసుకెళ్ళి ఆ బీరు చేసుకోవటమే ఆ రెడ్ బుక్ వల్ల ఉపయోగమే లేదు జనానికి అందరికీ మేలు జరిగింది ఎవరికి ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు ఏం లేదు వాళ్ళు ఇబ్బంది పెట్టారేం కానీ వీళ్ళు ఎవరికి ఇబ్బంది పెట్టాలి ప్రతి పేదవానికి గడపక దట్టి ఏమేమి పథకాలు మొత్తం మొత్త చేర్చిన ఒక ఏకైక ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక మాట మీరు ఈ మధ్యకాలంలో జరిగిన సభలు ఏదైతే ఉంటారు కదా కానీ మనం అటు చూస్తే మన పొంగనూరులో పోలీసుల మీద వాళ్ళు ఇటు చూస్తే ప్రతి వేదిక మీద ప్రతి సభల మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు వాళ్ళు ఏంటంటారు వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా మేము సమయంలో పాటించి జనానికి ఏం చెప్పాలో చెప్పుకొని మేము ఓట్లు లేచుకున్నాం మళ్ళీ గెలవబోతున్నాం మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.